దగ్గర ఆరు వేలు ఓట్లు చిల్లర ఉన్నాయి. ఈసారి పదమూడు వేల ఐదు వందల ఓట్లు మైలవరం నియోజకవర్గంలో ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. తప్పకుండా ఎక్కువ శాతం ఓట్లు పోలయ్యేటట్టుగా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు ఈ రాష్ట్రంలో కూటమి తరపున మరింతగా ప్రజల మద్దతు ప్రకటించి ఖచ్చితంగా అభివృద్ధికి మరింతగా ముందుకు సాగటానికి అవకాశం ఉంటుంది. పట్టభద్రులు గడిచిన స్థానిక మన సార్వత్రిక ఎన్నికల ముందు కూడా మూడు ప్రాంతాల్లో ఎన్నికలు జరిగితే మూడిట్లో కూడా అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఆ రోజు గెలిపించడం జరిగింది. ఈ రోజు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజేంద్ర ప్రసాద్ గారిని మరింత మెజార్టీతో గెలిపించి ఏమైతే అభివృద్ధిని కోరుకుంటున్నారో అది మరొకసారి ప్రజల మద్దతు దానికి కావాలని చెప్పి కోరుకుంటాను. ఎందుకంటే గుంటలమయమైన రోడ్లు బాగు చేస్తా ఉన్నాం. ఒకనాడు పదో తారీఖు పదిహేనో తారీఖు కూడా జీతాలు పడతాయో లేదో అనే పరిస్థితి నుంచి ఈరోజు ఒకటే తారీఖునే జీతాలు ఇచ్చే పరిస్థితికి రాష్ట్రం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి అన్ని సంపదను సృష్టించి సంక్షేమ పథకాలు అమలు చేసే దానికోసం కూటమి నాయకులు కృషి చేస్తా ఉన్నారని తప్పకుండా ఆలయ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరొకసారి కోరుతా ఉన్నాం.
మైలవరం నియోజకవర్గంలో ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి?
ఇరవై రెండు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి.